అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఔజ్ బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా 86 అత్ - తారిఖ్ 1 to 17 ఆయాతులు. అత్ - తారిఖ్ అనగా ప్రభాత నక్షత్రం. పరిచయం. ఇందులో ముఖ్యంగా ప్రస్తావించిన విషయాలు: ప్రళయం, మరణించిన తర్వాత మళ్లీ లేపబడడం, దైవవాణి అవతరించడం. మొదటి ఆయతులో వచ్చిన తారీఖ్ ప్రభాత నక్షత్రం అన్న ప్రస్తావననే ఈ సూరాకు పేరుగా పెట్టడం జరిగింది. మనిషిని ఏ విధంగా వీర్యద్రవం నుంచి సృష్టించింది తెలుపుతూ, అల్లాహ్ మరణించిన ప్రతి ఒక్కరిని తీర్పు దినాన మళ్లీ లేపి నిలబెట్టగలడని, ఆ రోజున యావత్తు మానవాళి తుది తీర్పు కోసం దేవుని ముందు హాజరవుతుందని చెప్పడం జరిగింది. ఆ రోజున ప్రతి ఒక్కరి మంచి లేదా చెడు పనులు బట్టబయలవుతాయి. దివ్య ఖురాన్ దేవుడు పంపిన సత్యమని, ఇది మంచిని చెడు నుంచి వేరు చేస్తుందని, ఇవి వ్యర్థమైన ప్రసంగాలు కావని నొక్కి చెప్పింది. ఆయ నెంబర్ 1. ఆకాశం సాక్షిగా, రాత్రి చీకటిలో ప్రస్ఫుటమయ్యే దాని సాక్షిగా. హజ్రత్ ఖాలిద్ ఉద్వాని రజియల్లాహు అన్హు ఇలా అంటున్నారు: నేను దైవ ప్రవక్తను ఊతకర్ర సహాయంతోనో ధనస్సు సహాయంతోనో సఖీఫ్ బజారులో నిలబడి ఉండగా చూశాను. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం నా నుండి సహాయం పొందేందుకు వచ్చారు. అక్కడే నేను ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం నుండి అత్ - తారిఖ్ సూరా విన్నాను. నేనప్పటి ఇస్లాం స్వీకరించలేదు. అయినా ఈ సూరాను కంఠస్థం చేసుకున్నాను. ఆ తర్వాత దేవుడు నాకు ఇస్లాం భాగ్యం కూడా ప్రసాదించాడు. ఇస్లాం స్వీకారం తరువాత కూడా నేను ఈ సూరాను పఠించాను. హజ్రత్ ముఆజ్ రజియల్లాహు అన్హు ఒకసారి మగ్రిబ్ నమాజులో అల్ బఖరా, నిసా సూరాలను పఠించారు. ఈ సంగతి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు తెలిసినప్పుడు ఆయన, నువ్వు ప్రజలను పరీక్షలకు లోను చేస్తున్నావా అంటూ ముఆజ్ను మందలించారు. నువ్వు వస్సమాయి వత్తారిక్ వషమ్స్ మరలాంటి సూరాలే పఠిస్తే సరిపోతుంది కదా అని కూడా సూచించారు. ఆయ నంబర్ 2. రాత్రిపూట ప్రస్ఫుటమయ్యేదేమిటో నీకు తెలుసా? ఆయ నంబర్ 3. అది ప్రకాశించే నక్షత్రం. తారీఖ్ అంటే ఏమిటో స్వయంగా ఖురాన్ స్పష్టం చేసింది. తారీఖ్ అనేది అసలు తురూక్ నుంచి వచ్చింది. తురూక్ అంటే తలుపు తట్టడం. ఆ క్రమంలోనే రాత్రివేళ ఇంటికి వచ్చేవారిని తారీఖ్ అంటారు. నక్షత్రాలను కూడా తారీఖ్గా అభివర్ణించడంలోని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే అవి పగటివేళ కనుమరుగైపోయి రాత్రివేళ మెరుస్తూ ప్రత్యక్షమవుతాయి. ఆయ నెంబర్ 4. తనను కనిపెట్టుకుని ఉండే దూత లేకుండా ఏ ప్రాణీ లేదు. ప్రతి ప్రాణి, మనిషిపై దైవదూతలు నియమించబడి ఉన్నారు. వారు అతని సత్కర్మలతో పాటు దుష్కర్మలను కూడా నమోదు చేస్తూ ఉన్నారు. మరికొంతమంది విద్వాంసుల ప్రకారం ఇక్కడ కనిపెట్టుకుని ఉండే దూతలంటే మనిషిని కాపాడే దూతలని అర్థం. ఉదాహరణకు అర్రాద్ సూరా 11వ వచనం ప్రకారం మనిషిని కాపాడటానికి దేవుని తరపున నియమితులైన దైవదూతలుంటారు. వారు మనిషిని ముందు వెనక అంటిపెట్టుకుని ఉంటారు.
ఆయ నంబర్ 5. ఇక మానవుడు తాను దేంతో పుట్టించబడ్డాడో చూసుకోవాలి. ఆయ నంబర్ 6. అతను ఎగిసిపడే నీటితో పుట్టించబడ్డాడు, అంటే వీర్యంతో. రతిక్రీడ పరాకాష్ఠకు చేరినప్పుడు అది ఉధృతంగా దుముకుతూ వెలువడుతుంది. ఈ వీర్యకణమే స్త్రీ గర్భాశయంలోకి పోయి దైవాదేశానుసారం గర్భధారణకు కారకమవుతుంది. ఆయ నంబర్ 7. అది వెన్నెముక ఛాతీ భాగం మధ్య నుండి వెలువడుతుంది. పురుషుని వెన్నెముక నుండి, స్త్రీ ఛాతీ భాగం నుంచి ఈ నీరు ఉత్పన్నమవుతుందని అనబడుతుంది. వీరిరువురి నీళ్ల మిశ్రమంతోనే మానవ సృష్టి ప్రక్రియ మొదలవుతుంది. అయితే దాన్ని ఒకే నీరుగా అభివర్ణించడంలోని ఆంతర్యం ఏమిటంటే అవి రెండూ ఏకమై ఒక్కటిగా అవుతాయి. తరాయిబ్ అంటే కంఠహారం వ్రేలాడుతూ ఉండే స్త్రీ ఛాతీ భాగం. ఆయ నంబర్ 8. నిశ్చయంగా ఆయన అతన్ని తిరిగి రప్పించుకునే శక్తిని కూడా కలిగి ఉన్నాడు. అంటే మనిషి చచ్చిన తర్వాత అతన్ని తిరిగి బ్రతికించే శక్తిని, అధికారాన్ని దేవుడు కలిగి ఉన్నాడు. ఆయ నంబర్ 9. ఆ రోజు లోగుట్టులన్నీ రట్టై పరికించబడతాయి. అంటే అంతరంగాలలో దాగి ఉన్న రహస్య విషయాలన్నీ ఆ రోజు బహిర్గతం చేయబడతాయి. ఎందుకంటే వాటి ఆధారంగానే సత్కరించటమో లేక శిక్షించడమో చేయాల్సి ఉంటుంది. దగా చేసిన ప్రతి వ్యక్తి వెనుక ఒక జెండా ఆనవాలుగా పాతబడుతుంది. వీడు ఫలానా ఫలానా దగుల్బాజీ పనులు చేశాడని ప్రకటించబడుతుంది అని హదీసులో చెప్పబడింది. ఆయ నంబర్ 10. అప్పుడు అతనికంటూ ఏ అధికార బలము ఉండదు, ఏ సహాయకుడు ఉండడు. అంటే ఆనాడు మనిషి వద్ద దైవ శిక్ష నుండి తప్పించుకునే అధికారం ఉండదు. దైవాగ్రహం నుండి అతన్ని కాపాడేవాడు కూడా ఎవడూ ఉండడు. ఆయ నంబర్ 11. వర్షం గల ఆకాశం సాక్షిగా. రజ్వున్ అంటే తిరిగి రావటం, మరలటం అని అసలు అర్థం. వర్షం కూడా మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటుంది. అందుకే వర్షాన్ని రజ్వున్గా పేర్కొనటం జరిగింది. మరికొంతమంది చెప్పేదేమంటే మేఘాలు సముద్రం నుండే నీటిని గ్రహించి దాన్ని భూభాగంపై కురిపిస్తాయి. అందుచేత వర్షాన్ని రజ్వున్గా అభివర్ణించడం జరిగింది. వర్షం మాటిమాటికి కురుస్తూ ఉండాలన్న అభిలాషతో అరబ్బులు వర్షాన్ని రజ్వున్గా పిలిచారని మరికొందరు వ్యాఖ్యానించారు. ఆయ నంబర్ 12. బీటలు వారే భూమి సాక్షిగా. అంటే నేల నుండి మొక్కలు మొలకెత్తేటప్పుడు నేల నెర్రకొడుతుంది, లేక భూమి చీలుతుంది. అలాగే భూమి చీలినప్పుడే దాని లోపల నుంచి నీటి ఊటలు చిమ్ముకు వస్తాయి. అలాగే ఒకరోజు రానున్నది. ఆ రోజు భూమి బ్రద్దలవుతుంది. అప్పుడు భూగర్భంలో ఉన్న మృతులంతా సజీవులై లేచి వస్తారు. అందుకే భూమిని బీటలు వారేదిగా, నెర్ర కొట్టేదిగా వ్యవహరించడం జరిగింది. ఆయ నంబర్ 13. నిశ్చయంగా ఇది ఈ ఖురాన్ నిర్ణాయకమైన వాక్కు. వెనుకటి రెండు ఆయతులలో ఆకాశాన్ని, భూమిని సాక్ష్యంగా పెట్టి ఈ ఆయాతులో ఒక ముఖ్య విషయం చెప్పబడింది. అదేమంటే ఈ ఖురాన్ గ్రంథం విషయాన్ని ఎంతో నిర్దిష్టంగా, ఖచ్చితంగా విడమర్చి చెబుతుంది. దీని మూలంగా సత్యం నుండి అసత్యం, ధర్మం నుండి అధర్మం, మేలిమి నుండి కల్తీ వేరైపోతాయి.
ఆయ నంబర్ 14. ఇదేదో ఆషామాషీ విషయం కాదు. అంటే ఇదేదో నవ్వులాట కోసం వచ్చిన వస్తువు కాదు, క్రీడా వస్తువు అంతకన్నా కాదు, కాలక్షేపం కోసం చెప్పబడే కబురు అసలే కాదు. ఇదొక మహదాశయంతో వచ్చిన స్పష్టమైన గ్రంథం. ఆయ నంబర్ 15. వీళ్ళు ఈ అవిశ్వాసులు కొన్ని పన్నాగాలు పన్నుతున్నారు. అంటే అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెచ్చిన సత్యధర్మాన్ని విఫలం చేయటానికి వాళ్ళు కుట్ర పన్నుతున్నారు, లేదా వారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను మోసగించేందుకు ఎత్తుగడ వేస్తున్నారు. మనసులో లేని విషయాన్ని నోటితో పలుకుతున్నారు. ఆయ నంబర్ 16. నేను కూడా ఒక పన్నాగం పన్నుతున్నాను. వారి కుట్రలు కుతంత్రాలు నాకు తెలియకుండా లేవు. నేను కూడా వారి కుతంత్రాలకు విరుగుడుగా నా వ్యూహాన్ని రచిస్తున్నాను. ఖైద్ అంటే రహస్యంగా పన్నే ఉపాయం, వ్యూహం, ఎత్తుగడ అని అర్థం. అది మంచి ఉద్దేశంతో జరిగితే మంచిదే. చెడు ఉద్దేశంతో జరిగినప్పుడు అది మాయోపాయం, కుట్ర, కుతంత్రం, పన్నాగం, వెన్నుపోటు అనిపించుకుంటుంది. ఆయ నంబర్ 17. కాబట్టి ఓ ప్రవక్త, నువ్వు అవిశ్వాసులకు కాస్త విడుపు ఇవ్వు, కొన్నాళ్ల పాటు వారిని వదిలిపెట్టు. అంటే ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, వారిని శిక్షించమని తొందర పెట్టకు, పైగా వారికి తగినంత వ్యవధి ఇవ్వు. ఈ గడువు లేక విడుపు కూడా దైవ విరోధుల పాలిట ఒకలాంటి వ్యూహరచనే. ఉదాహరణకు ఈ ఆయాతులను గమనించండి. మేము వారిని క్రమేణా వారికి ఏ మాత్రం తెలియకుండానే వినాశం వైపుకు తీసుకుపోతున్నాము. నేను వారికి విడుపుని ఇస్తున్నాను. నా వ్యూహం తిరుగులేనిది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.